గత ప్రభుత్వ హయాంలోనే జిహెచ్ఎంసీ పరంగా తీసుకున్న రుణాలు పదమూడు వందల అరవై మూడు కోట్ల అధ్యక్ష. మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇరవై నాలుగు, ఇరవై ఐదు, ఇరవై ఆరుకు సంబంధించి ఒక్క రూపాయి కూడా రుణం తీసుకోలేదు అధ్యక్ష. దాంతో పాటు ఈరోజు డెట్ రీస్ట్రక్చరింగ్ కి సంబంధించి కూడా ముఖ్యమంత్రి గారు స్వయానా ఈరోజు వివిధ రూపేణా తీసుకున్న లోన్స్ కు సంబంధించి డెట్ రీస్ట్రక్చరింగ్ చేసి రెండు వేల పద్దెనిమిది నుంచి రెండు వేల ఇరవై మూడు వరకు ఏదైతే లోన్స్ తీసుకున్నారో దాదాపు ఆరు వేల నాలుగు వందల ఒక కోట్ల రూపాయలకు సంబంధించి మరి దాంట్లో భాగంగానే ఈరోజు డెట్ రీస్ట్రక్చరింగ్ కు సంబంధించి మరి లోన్ కు సంబంధించిన ఇంట్రెస్ట్ ను కూడా వివిధ బ్యాంకుల ద్వారా వివిధ సంస్థల ద్వారా మాట్లాడి సేవింగ్స్ వచ్చే విధంగా మరి డెట్ రీస్ట్రక్చరింగ్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఈ డెట్ రీస్ట్రక్చరింగ్ కి సంబంధించి కూడా అధ్యక్ష మరి హడ్కో, State Bank of India, municipal bonds, debentures లేపిన స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాకు సంబంధించి మొత్తం కూడుకొని ఈరోజు పెద్ద స్థాయిలో ఇంట్రెస్ట్ ను చెల్లించే కార్యక్రమం గత ప్రభుత్వం ఇష్టారాజ్యంగా తీసుకున్న లోన్స్ పై కూడా మరి రీస్ట్రక్చరింగ్ చేసి మరి లోన్స్ కు సంబంధించి కూడా తక్కువ రేట్లను కూడా రీస్ట్రక్చరింగ్ కూడా చేయడం జరిగింది అధ్యక్ష. ఈ విధంగా మరి గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ కు సంబంధించి ఒక ప్రక్కన క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కూడా పెద్ద ఎత్తున చేస్తూ మరి ఆర్థిక సుపరిపాలన తీసుకొచ్చే ప్రయత్నంలో డిసిప్లిన్ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ లోన్స్ రేస్ చేయకుండా ఇక్కడ ప్రజానికానికి సంబంధించిన కనీస అవసరాలను తీర్చే ప్రయత్న భాగంలో ఎక్కడ కూడా వెనకాడకుండా మొట్టమొదటిసారి గత బడ్జెట్ లో కూడా పదివేల కోట్ల రూపాయలు మరి బడ్జెట్ లో మొట్టమొదటిసారి మరి ముఖ్యమంత్రి గారు బడ్జెట్ లో పెట్టడం కూడా జరిగింది.